ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్ భగవద్గీత ఎనిమిదో అధ్యాయంలోని మూడవ శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. అర్జునుడు గత శ్లోకములలో ఇలా అడిగాడు, పురుష శ్రేష్ఠులకు ఓ కృష్ణ, ఆ బ్రహ్మమేమిటి, ఆధ్యాత్మమేది, కర్మమంటే ఏమిటి, అదే భూతమని ఏది చెప్పబడింది, అదే దైవమని దేని చెప్తారు, ఈ దేహమందు అదే గుణుడెవడు, అతను తెలుసుకోవటం ఎట్లా, ప్రాణ ప్రయాణ సమయమందు నియమిత చిత్తులచే మీరు ఎట్లా తెలుసుకోగలగలరు అని చెప్పి ఇలా ఏడు ప్రశ్నలు అడిగారు. ఇక రాబోయేటువంటి ఈ శ్లోకంలో అర్జునుడు అడిగినటువంటి ఏడు ప్రశ్నలకు భగవాను క్రమముగా సమాధానమొసంగుతున్నారు. శ్రీ భగవాను వాచ అక్షరం బ్రహ్మ పరమం స్వభావోధ్యాత్మముచ్యతే భూతభావోద్భవకరో విసర్గ కర్మ సంగీతః. శ్రీ భగవాను వాచ, శ్రీ భగవాను చెప్తున్నారు, పరమం సర్వోత్తమమైన అనగా నిరతిశయమైన, అక్షరం నాశరహితమైనది, బ్రహ్మ బ్రహ్మము అనబడును, స్వభావ ప్రత్యేగాత్మ భావము, ఆధ్యాత్మం ఆధ్యాత్మమని ఉచ్యతే చెప్పబడుతున్నది, భూత భావోద్భవకర సమస్త ప్రాణులకు వస్తువులకు ఉత్పత్తిని కలుగజేయు, విసర్గ యాగపూర్వకముకు క్రియ అనగా దేవతను ఉద్దేశించి మంత్రపూర్వకముగా అగ్నిలో ఆహుతులను సమర్పించటం అనేటువంటి యజ్ఞం మొదలైనటువంటి కర్మ సంగీత కర్మము అనేటువంటి పేరు కలిగి ఉన్నది. శ్రీ భగవానుడు చెప్తున్నారు, సర్వోత్తమమైన అనగా నిరతిశయమైన నాశరహితమైనదే బ్రహ్మమనబడును, ప్రత్యేగాత్మభావము అధ్యాత్మమని చెప్పబడును. ప్రాణికోట్లకు ఉత్పత్తిని కలుగజేయు త్యాగపూర్వకమైనటువంటి క్రియ కర్మం అనేటువంటి పేరు కలిగినది, అనగా యజ్ఞాది రూపమైనటువంటి కర్మ అన్నమాట ఇది. ఇక అర్జునుడు అడిగినటువంటి ఏడు ప్రశ్నలకు క్రమంగా ఇక్కడ భగవానుడు సమాధానం ఇస్తున్నారు. అందులో మొదటి ప్రశ్న అయినటువంటి బ్రహ్మం అనేటువంటి దానికి సర్వోత్తమమైనటువంటి నాశరహిత వస్తువే బ్రహ్మమని వచింపబడింది. ప్రపంచమున సమస్త దృశ్య పదార్థములు కూడా కాలక్రమం నశించిపోతున్నాయి. అవి క్షరములు, నశింపని వస్తువు ఒకటే కలదు, అది దృగ్రూపమగు పరబ్రహ్మము, అది అక్షరము, నాశరహితమైనది. సాయిరామ్.
జై శ్రీకృష్ణ. ఈ ఛానల్ సంబంధించిన పూర్తి వివరణ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. జై శ్రీకృష్ణ.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్.
ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన డిస్క్రిప్ లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.